చూశారుగా ఈ నల్ల త్రాచుపాము ఎలా బుసలు కొడుతుందో. ఇది పట్టపగలు కాదండోయ్, అర్ధరాత్రి 2:30 గంటలకు కోనసీమ జిల్లాలో ఒక నివాసంలో చొరబడింది. ఇంకేముంది, వంటగదిలో శబ్దం వస్తుందేంటా అని లైట్ వేసుకుని ఆ నివాసంలో ఉన్నవారు చూసే లోపే బుసలు కొడుతున్న పామును చూసి హడలిపోయారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో అక్కడ పక్కన ఉన్నవారు ఒక సలహా ఇచ్చారు, స్నేక్ క్యాచర్ వర్మకు సమాచారం అందించండి అని. విషయం ఆయన వరకు చేరవేయడంతో దాదాపు వ్యవధిలో ఆ ప్రాంతానికి చేరుకుని బుసలు కొడుతున్న పాముని బయటకు తీసి ఒక డబ్బాలో బంధించి మరలా ఖాళీ ప్రాంగణంలో ఆ పామును వదిలేయడంతో కథ సుఖాంతమైంది. ఇంతకీ ఎక్కడ జరిగిందనుకుంటున్నారా? గోదావరి జిల్లాలకు సంబంధించి అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం ఇసుకపూడి గ్రామంలో గత రాత్రి 2:30 గంటలకు నాగేశ్వరరావు నివాసం వంటింట్లో ఈ నల్ల తాచుపాము దూరింది. దీంతో సకాలంలో కుటుంబ సభ్యులు చూడడంతో పెను ప్రమాదమే తప్పిందని చెప్పుకోవచ్చు. పూర్తిగా విషసర్పం కావడంతో భయాందోళనకు గురవుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. ప్రస్తుతం వర్షాకాలం కావడంతో ఇలాంటి విషసర్పాలు నివాసాల్లోకి చొరబడతాయని ప్రజలంతా జాగ్రత్తలు వహించాలని, ఎలా పడితే అలా పాములను డీల్ చేయకూడదు అంటూ అక్కడున్న వారికి పలు విషయాలు కూడా స్నేక్ క్యాచర్ వర్మ పేర్కొన్నారు. నిజానికి గోదావరి జిల్లాలో ఎక్కడ ఎలాంటి పాము వచ్చినా సకాలంలో అక్కడికి చేరుకుని స్నేక్ క్యాచర్ సేవలు అందిస్తూ ఉన్నారు. మరలా ఆ పామును సైతం సేఫ్టీగా డబ్బాలో పెట్టిన తర్వాత దానికి గాలి కుదరకపోవడంతో ప్రత్యేక అగరబత్తుల ద్వారా దానికి కన్నాలు పెట్టి ఎక్కడైతే సురక్షిత ప్రాంతం ఉంటుందో అక్కడికి తీసుకువెళ్లి ఆ పామును వదిలేయడం జరుగుతుందని స్నేక్ క్యాచర్ వర్మ పేర్కొన్నారు. ఇలా పామును బంధించడంతో పలువురు స్నేక్ క్యాచర్ వర్మకు గోదావరి జిల్లాలో అభినందనలు తెలుపుతున్నారు. ఒకసారి పాము ఎలా ఇంట్లోకి ఎంటర్ అయింది, ఎలా పట్టారు వీడియోలో చూద్దాం.